రైతు సోదరులకు, లారీ ఓనర్లకు, ట్రాక్టర్ బయ్యర్లకు, ట్రాక్టర్ ఓనర్లకు, కస్టమర్లకు మా రేణుకా టైర్స్ నుండి ఇదే మీకు స్వాగతం. సార్, మన షాప్ వచ్చేసి హైదరాబాద్, తెలంగాణలో ఉంటుంది. మనం ట్రాక్టర్ టైర్లు, లారీ టైర్లలో స్పెషలిస్ట్లం సార్. పంచర్ షాప్ వాళ్ళైనా కావచ్చు, టైర్ షాప్ వాళ్ళైనా కావచ్చు, ఎవరైనా రావచ్చు. హోల్సేల్ రేట్లో మన దగ్గర టైర్లు అన్నీ దొరుకుతాయి. 6 16 కానీ, 13లు కానీ, 16లు కానీ. సో మనం ముందుగా ఈ 6 16 టైర్ చూద్దాం. ఇది వచ్చేసి కేఆర్ఎల్ టైర్, కేఆర్ఎల్ కంపెనీ వాళ్ళది. వారంటీతో ఉంటుంది టైర్. మీరు చూస్తే అర్థమవుతుంది ఎంత heavy duty, heavy duty tyre. మీకు గుడియర్, ఎంఆర్ఎఫ్, సియట్ ఇవి ఎంతైతే క్వాలిటీ ఉంటుందో మన టైర్ కూడా అంతే క్వాలిటీతో ఉంటుంది. రేటు పరంగా మిగతా టైర్లతో పోలిస్తే, ఎంఆర్ఎఫ్, గుడియర్ బ్రాండ్ టైర్లతో పోలిస్తే చాలా తక్కువ రేట్లో మనం ఇస్తున్నాం. క్వాలిటీ పరంగా బెస్ట్, రేట్ పరంగా చాలా తక్కువ. సో ఎవరికైనా కావాలంటే ఇమీడియట్గా నా నెంబర్ వచ్చేసి 9490042341. ఈ నెంబర్కి కాల్ చేయొచ్చు, లేదంటే వాట్సాప్ మెసేజ్ పెట్టండి. డెఫినెట్గా మీకు డీటెయిల్స్ పంపిస్తాను.